అఖిలపక్షం ఆధ్వర్యంలో చేనేత కార్మికుల రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు కొనసాగడం జరుగుతుంది. దాని కారణము ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గత ప్రభుత్వంలో పద్మశాలీలకు, చేనేత కార్మికులకు కొనసాగించిన పథకాలు పక్కన పెట్టి ఏం పట్టించుకోకుండా, పని కల్పించకుండా అది ఇబ్బందులు పెడుతుంది. గత ప్రభుత్వంలో ఎన్ని రోజులు అన్నమా ఆకలే అన్న అన్నమా రామచంద్ర అనకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఓర్పణాలు చేసుకుంటూ ఉపాధి కల్పించుకుంటూ జీవనం కొనసాగించినారు. కానీ ఈ ప్రభుత్వం చేనేత మిత్ర, చేనేత త్రిప్టు, యారన్ సబ్సిడీ ఇవన్నీ లేకుండా అసలు దానిలో చర్చ, అసెంబ్లీలో చర్చ కూడా రాకుండా అంత నిర్లక్ష్యంగా చూస్తుంది. చేనేత రైతాంగం తర్వాత రెండవది చేనేత రంగం గొప్పది. ఈ రెండు రెండు కళ్ళ లాంటివి ప్రభుత్వానికి. ఒక కన్ను పొడుస్తుంది, ఒక కన్ను చూస్తుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వము వెంటనే గతం ప్రభుత్వం కొనసాగించిన పథకాలను కొనసాగిస్తూ మళ్ళీ మరలా ఇలాంటి పరిస్థితి రాకుండా చేయాలి. ఎనిమిది నెలల్లో చేనేత కార్మికులు ఆత్మహత్యలు పన్నెండు ఆత్మహత్యలు జరిగినాయి. గత పదేళ్లలో కూడా ఒక ఆత్మహత్య కూడా జరగలేదు. కారణం ప్రభుత్వం అన్ని రంగాలని ఆదుకుంది. అలాగే మీరు కూడా ఈ ప్రభుత్వం కూడా ఆదుకొని ప్రతి ఒక్కరి ధర్నాలు చేసే పరిస్థితి ఎనిమిది నెలల్లో మీరు తీసుకొచ్చారు రోడ్డు మీదకి. అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వము చర్యలు తీసుకొని మాకు పని కల్పిస్తూ చేనేత సంఘాలని పునరుద్ధరించాలని కోరుతూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. జై చేనేత, జై జై చేనేత.
నా పేరు వర్కల చంద్రశేఖర్, పుట్టపాక పద్మశాలి. మేము పుట్టపాక చేనేత కార్మిక సంఘం తరపున కానీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయనిది ఏందనగా, మాకు గత ప్రభుత్వాలు నిర్ణయించిన ప్రకారంగా చేనేత థ్రిఫ్ట్ కానీ, చేనేత బీమా కానీ, చేనేత చేయూతని కానీ వాళ్ళు అమలు చేస్తూ మాకు ఈ చేనేత రంగాల్లో ఉన్న కార్మికులందరినీ ఆదుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఈ గత ప్రభుత్వాలు ఆదరించిన ఆదరించిన విధానంగానే ఈ గత ప్రభుత్వాలు ఇప్పుడు దాకా ఆదరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఆగస్టు దాకానే చేనేత బీమా అనేది ఉన్నది, వర్తిస్తున్నది. ఈ ఆగస్టు తర్వాత చేనేత బీమా లేదు కాబట్టి తక్షణమే గవర్నమెంటు ఈ ఎక్స్గ్రేషియా కొరకు, ఇన్సూరెన్స్ కొరకు ఇరవై కోట్ల రూపాయలు కట్టాలని కమిషనర్ గారు చెప్పారు. ఇది ఇరవై కోట్ల రూపాయలు తక్షణమే కట్టి మా చేనేత కళాకారులని ఆదుకోవాలని కోరుకుంటూ, మరి ఈ చేనేత రంగం మీద నడుస్తున్న ప్రింటింగ్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసి, రాష్ట్ర ప్రభుత్వంగా డిమాండ్ చేసి పంపించి రద్దు చేస్తేనే మాకు చేనేత కళని కాపాడుకోవడం జరుగుతుంది. ఈ ప్రింటింగ్ వల్ల మార్కెట్లో పదివేల రూపాయలు ఉన్న చీరని వెయ్యి రూపాయల దాకా మార్కెట్లో అమ్ముతున్నారు. కాబట్టి మాకు ఇప్పుడు చేనేత కళాకారులకు కానీ చేనేత రంగానికి కానీ డిమాండ్ లేదు. మూడోది, మనకు మేము తయారు చేసిన బట్టని మాకు టెస్కో తరఫున నేరుగా కార్మికుడి దగ్గరనే జియో ట్యాగ్ ఉన్న వాళ్ళ దగ్గరనే బట్ట ఖరీదు చేయాలి. గత వడ్ల మార్కెట్ రైతుల దగ్గర ఏ విధంగా మార్కెట్ ఏ విధంగా కొంటారో వడ్లు కొంటారో నేరుగా కార్మికుడి దగ్గరనే బట్ట కొంటేనే కానీ కార్మికుడు బతకగలుగుతాడు. మూడు ఇంకా మాకు పుట్టపాకలో కూడా పవర్లూమ్ వ్యవస్థ బాగా దారుణం వల్ల ఈ పుట్టపాక ఆగమైపోతున్నది. ఈ పుట్టపాకలో పవర్లూమ్ లేకుండా ఉంటే ఈ పుట్టపాక గత కాలంలో పట్టుపాక ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా పేరు ప్రతిష్టలు ఏ విధంగా ఉంటున్నాయో, అవార్డులు వస్తున్నాయో, ఇంకా గత ప్రభుత్వం నేటి తరాన్ని కూడా అందించాలంటే ఈ నేపిస్తున్న ఒక ఐదారు మంది మాస్టర్ వివర్స్ పారిశ్రామికులు పుట్టపాక మీద శ్రద్ధ ఉండి పుట్టపాక వాళ్ళు కార్మికులు బంధువులందరూ బాగుండాలనుకుంటే మాత్రం తక్షణమే వాళ్ళకు బుద్ధి.
వాస్తవేనా?